YNC NEWS కి స్వాగతం. ఈ రోజు ఉదయం సామర్లకోట శివారు సత్యనారాయణపురం జగ్గమ్మగారిపేటలో పాత సబ్ రిజిస్ట్రార్ ఆఫీసు వెనుక వైపు గల ఇరిగేషన్ చెరువును లెవెల్ చేసి పూడుస్తున్నారనే సమాచారం తెలిసిన వెంటనే ఉదయం 11 గంటలకు సర్వేయర్ మరియు గ్రామ రెవెన్యూ అధికారులతో కలిసి సదరు చెరువు భూమి సందర్శించడమైంది. ఆ సమయంలో చెరువు వద్ద లెవెలింగ్ పనులను చేయుచున్న నిర్వాహకుడు కొప్పిశెట్టి రవి అనువార్ వెంటనే సదరు పనులు ఆప్ చేయమని, జేసీబీని సదరు చెరువు స్థలం వద్ద నుండి తొలగించమని ఆదేశించడం జరిగింది. ఇక సదరు భూమి తన స్వంత భూమి అని, తన వద్ద రికార్డులు ఉన్నాయని సదరు నిర్వాహకుడు క్లెయిమ్ చేస్తున్నారు. అయితే సదరు తన భూమి వద్ద రికార్డులను వెంటనే దాఖలు చేయవలసిందిగా తదుపరి ఉత్తర్వులు ఇచ్చే వరకు సదరు భూమిలోకి ప్రవేశించలేదని నిర్వాహకుడుకు సూచించడం జరిగింది. ఇరిగేషన్ ట్యాంక్ అని తెలియజేయనందున సంబంధిత అసిస్టెంట్ ఇంజనీర్ వారితో కూడా సంప్రదించడం జరిగింది. ఇక ఈ రికార్డులలో తహసీల్దార్ కార్యాలయానికి హాజరై కావాల్సింది కోరడమైంది. సర్వేయర్ మరియు గ్రామ రెవెన్యూ అధికారులకు సదరు ఇరిగేషన్ అధికారుల సమక్షంలో సర్వే నిర్వహించి చెరువు సరిహద్దులను నిర్ణయించి మక్కులు ఏర్పాటు చేయవలసిందిగాను, అలాగే ఇరిగేషన్ వారికి సదరు సరిహద్దులు శాశ్వత ఫెన్సింగ్ ఏర్పాటు చేసి భూములు సంరక్షించుకోవాల్సిందిగా సూచనలు ఇచ్చడం జరిగింది.
చెప్పండి సార్.
ఏరియా ఏంటిది, జగ్గమ్మగారిపేట ఏరియాలో ప్రభుత్వ ఇరిగేషన్ చెరువుని కప్పెడుతున్నారని చెప్పేసి లెవెల్ చేస్తున్నారని మాకు కంప్లైంట్ వస్తే వచ్చాము. ఫీల్డ్ మీద అయితే వీళ్ళు అది ఎగ్జికవేట్ చేసి కప్పెడుతూ ఉన్నారు. దాన్ని ప్రస్తుతం ఆఫ్ చేసి వాళ్ళ రికార్డ్ అది తీసుకున్నాము. ఈ పిటిషన్ దారుడు ఏమంటాడంటే, యాక్చువల్గా మా భూమి చెరువులో కలిసిందంటే మేము లెవెల్ చేసుకుంటున్నామని చెప్తున్నారు.
లేదండి, చెరువు చాలా మా ఇల్లు ఇక్కడే.
వాస్తవం ఉంది ఏంటి అన్నది మేము రికార్డులు అయ్యి పరిశీలించి, ఇది ఇరిగేషన్ చెరువు కావడం వల్ల ఇరిగేషన్ అధిక ఆఫీసర్స్ దృష్టిలో కూడా పెట్టి మేము సర్వే చేయించి, ముందు గవర్నమెంట్ ల్యాండ్ అయితే ఎంతవరకు ఉందో ఆ బార్డర్ దాకా సర్వే చేయించి అది ప్రొటెక్ట్ చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి అది అయిన తర్వాత చూసుకుని ఏదన్నా ఆ ప్రైవేట్ ల్యాండ్ అయితే మేము ఇన్వాల్వ్ అయ్యేది ఉండదు ఏంటి అనేది మేము తెలుసుకునే దాకా మొత్తం పనులు ఆఫ్ చేయించాం. ప్రస్తుతం అయితే ఆఫ్ చేసాం.
పొల్లాకి.
ఇంకా ఎంక్రోచ్మెంట్ అయితే ఉందా లేదా ఏంటి ఎంతవరకు ఉందా అన్నది 1-2 రోజుల్లో మేము ఫైనలైజ్ చేసి గవర్నమెంట్కి రిపోర్ట్ పంపిస్తాం.